జై శ్రీరామ్. ఈరోజు మనము హనుమాన్ చాలీసా యొక్క పూర్తి అర్థాన్ని అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. హనుమాన్ చాలీసా అనేటువంటిది పేరులోనే ఉంది. చాలీసా అంటే నలభై శ్లోకాలు ద్విపదులుగా ఉంటాయి అని అర్థము. అయితే ఈ హనుమాన్ చాలీసా అనేటువంటిది చాలా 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 పవర్ఫుల్ అండి. ఈ దీని యొక్క అర్థాన్ని తెలుసుకొని చదివితే ఇంకా ఇంకా మంచిదండి. మరి దీని యొక్క అర్థాన్ని అయితే మనము ఈరోజు క్లుప్తంగా తెలుసుకుందాము. దానిలో ముందుగా మనము శ్రీ గురుచరణ సరోజ రజ నిజమన ముకుర సుధార వరనౌ రఘువర విమల యశ జోదాయక ఫలచార అంటే ఏంటి? శ్రీ గురుపాద పద్మాల నుండి పుప్పొడిచే నా మనస్సును అనే అద్దమును శుభ్రము చేసుకుని శ్రీరామచంద్రుని నిర్మలమైన కీర్తిని వర్ణించడం వల్ల నాకు నాలుగు ఫలాలు లభిస్తాయి. ఏంటివి ఆ నాలుగు ఫలాలు అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షము అని అర్థము. తర్వాత బుద్ధిహీనతను జానికై సుమిరౌ పవన కుమార బలబుద్ధి విద్యాదేహు మోహి హరహు కలేశ వికార. ఇదేంటి మరి దీని అర్థం ఏంటి అంటే బుద్ధిహీనత వలన ఇని ఈ శరీరము కలిగినదని తెలుసుకొని పవన కుమారులని తలచెదను. అతని వలన నాకు బుద్ధి, విద్య, బలము వచ్చుటయే కాక కామాది వికారాల వలన కలిగేడి కష్టములను తొలగించుగాక అని అర్థము. తర్వాత ఫస్ట్ శ్లోకము. ఇప్పుడు ఏంటి, ధ్యానం అయిపోయింది, ఇప్పుడు శ్లోకం. ఫస్ట్ శ్లోకం ఏంటి మరి? జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశతిహ లోక ఉజాగర అంటే అర్థం ఏంటి మరి? జ్ఞానగుణ సముద్రుడవైన ఓ హనుమంతా, నీకు జయము కలుగుగాక. ముల్లోకాలను, ముల్లోకాలను అంటే ఏంటి మరి? ముల్లోకాలను స్వర్గం, భూమి మరియు నరకం, ముల్లోకాలను ప్రకాశింపజేసే ఓ కపీశ్వరా, నీకు జయము కలుగుగాక అని అర్థము. రెండవది ఏంటి? రామదూత అతులిత బలదామ అంజనిపుత్ర పవనసుత నామ. ఓ రామదూత, అపార బలశాలి, అంజనీతనయ వాయుపుత్రుడను నామము గలవాడా, వాయుపుత్రుడను నామము గలవాడా అని ఈ రెండవ శ్లోకానికి అర్థం అన్నమాట. తర్వాత మూడవది ఏంటి? మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతికే సంగి. ఇది మూడవది. మరి మూడవ శ్లోకం అర్థం ఏంటి? మహావీర విక్రమ స్వరూపము గలవాడా, వజ్రము వంటి శరీరము గలవాడా, దుర్బుద్ధులను పారద్రోలేవాడా, సద్బుద్ధి గలవారలకు చేయూతనిచ్చేవాడా అని అర్థం అనమాట. ఇది మూడవ శ్లోకం. మరి నాలుగవది ఏంటి? కంచనవరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ.
బంగారము వంటి మేనిచ్ఛాయ గలవాడా, సుందర వేషంతో బాసిల్లువాడా, చెవులకు కుండలాలను ధరించినవాడా, మరియు పొడవాటి గిరిజాల జుట్టు గలవాడా అని అర్థము. తర్వాత హాదవజ్ర అరుధ్వజా విరాజై కాందే మూంజజనేవు సాజై. ఇది ఐదవ శ్లోకము. బలిష్టమగు నీ చేతుల్లో వజ్రము, ఇంద్రుని యొక్క ఆయుధం ఏంటిది? వజ్రము మరియు జెండా కలిగినవాడా. బలిష్టమగు నీ చేతుల్లో వజ్రము మరియు జెండా కలిగినవాడా, భుజస్కంధాలలో ముంజగడ్డితో చేసిన జంధ్యమును ధరించినవాడా అని అర్థం. తర్వాత ఆరవది శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన. అంటే ఏంటి మరి? శంకరుని యొక్క తేజస్సుతో ఆవిర్భవించినవాడా, కేసరి తనయుడా, అపార తేజో ప్రతాపాలున్నవాడా, అఖిల లోకాలచే నమస్కరింపబడువాడా అని అర్థము. తర్వాత ఏడవ శ్లోకము. విద్యావాన గుణీయతి చాతుర రామకాజ కరివేకో ఆతుర. అంటే ఏంటి? విద్వాంసుడా, కళ్యాణ గుణాలతో ప్రకాశించువాడా, అత్యంత తెలివిగలవాడా, రామకార్యాన్ని నెరవేర్చుటకు ఆతృత పడేవాడా. ఎనిమిదవది ప్రభు చరిత్ర సునివేకో రసియా రామ లఖన సీతామన బసియా. శ్రీరామచంద్రుని చరిత్ర వినడంలో రసికత్వం గలవాడా, శ్రీ సీతారామ లక్ష్మణులను హృదయమునందు ధరించినవాడా అని అర్థం. తర్వాత తొమ్మిదవ శ్లోకం. తొమ్మిదవది ఏంటి? సూక్ష్మరూపధరిసి యహి దిఖావా వికట రూపధరి లంక జరావా. సీతామాతకు సూక్ష్మ రూపమున దర్శనమిచ్చి భయంకర రూపముతో లంకను ధ్వంసం చేసినవాడా అని అర్థం. భీమరూపధరి హసుర సంహారే రామచంద్ర కే కాజ సంహారే. ఇది పదవ శ్లోకం. మరి దీని యొక్క అర్థం ఏంటి? భయంకర రూపాన్ని ధరించి రాక్షసులను నాశనం చేసినవాడా, శ్రీరామ కార్యాన్ని నెరవేర్చినవాడా అని అర్థం. ఇవి పది శ్లోకాలు. తర్వాత పదకొండవ శ్లోకం. లాయ సంజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హరిషి ఉరులాయే. దీని యొక్క అర్థం ఏంటి మరి పదకొండవ శ్లోకము? సంజీవి పర్వతమును తెచ్చి లక్ష్మణమూర్తిని బ్రతికించినావు, అందులకు ఆనందముంది శ్రీరామచంద్రుడు నిన్ను హృదయానికి అత్తుకున్నాడు అని అర్థం. పన్నెండవ శ్లోకం ఏంటి? రఘుపతి కీన్హి బహుతు బడాయి కహా భరత సమతుమ ప్రియ భాయి. ఇది పన్నెండు.
శ్రీరాముడు నిన్ను ఘనముగా పొగిడి, సోదరా నీవు నాకు భరతునితో సమానమైన వాడవు అని పలికెను. ఇది పన్నెండవది. తర్వాత పదమూడు. సహసవదన తుమరో యశగావై అసకహి శ్రీపతి కంటలగావై. వేయి ముఖాలున్న ఆదిశేషుడు నీ కీర్తిని గానం చేస్తున్నాడు అని శ్రీరాముడు నిన్ను కౌగిలించుకున్నాడు అని అర్థం. సనకాది బ్రహ్మాది మునీష నారద శారద సహిత హైష. ఇది పద్నాలుగో శ్లోకం. దీని అర్థం ఏంటి మరి? సనకాది అమర ఋషులు, బ్రహ్మాది దేవతలు, మునులు, నారదుడు, సరస్వతి, ఆదిశేషుడు వీరందరూ నీ కీర్తిని గానం చేస్తున్నారు అని అర్థం. ఇది పద్నాలుగో శ్లోకం. తర్వాత పదిహేనో శ్లోకం. యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద కహి సకే కహాతే. అంటే అర్థం ఏంటి మరి? యముడు, కుబేరుడు, దిక్పాలకులు మొదలైన వారు కూడా నిన్ను వర్ణించలేరికా అని అర్థం. కవులు, పండితులు నిన్ను ఏమని కీర్తించగలరు? మేము ఏపాటి అంటాడు తులసీదాసు అని అర్థం పదిహేనో శ్లోకం. తర్వాత పదహారోది. తుమ ఉపకార సుగ్రీవహి కీన్వా రామ మిలాయ రాజపద దీన్వా. ఇది పదహారో శ్లోకం. మరి దీని అర్థం ఏంటి? నీవు సుగ్రీవునకు ఉపకారం చేశావు, శ్రీరామునితో స్నేహాన్ని కలిగించి కిష్కింద రాజ్యానికి సుగ్రీవుని అధిపతిగా చేశావు అని అర్థం పదహారో శ్లోకం అర్థం. తర్వాత పదిహేడో శ్లోకం. తుమరో మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయస భుజగు జానా. నీ సూచనలను విభీషణుడు విభీషణుడు అంగీకరించి లంకకు రాజైన సంగతి లోకమంతటికి తెలిసినదే. నీ సూచనల మేరకు విభీషణుడు అంగీకరించి లంకకు రాజైన సంగతి ఈ లోకమంతటికి కూడా తెలిసినదే అని అర్థము పదిహేడో శ్లోకం. తర్వాత పద్దెనిమిది. యుగ సహస్రయోజన పరబాను లీల్యోదాహి మధుర ఫలజాను. ఇది పద్దెనిమిదో శ్లోకం. రెండు వేల ఆమడల దూరంలో ఉన్న సూర్యుణ్ణి మధురమైన ఫలముగా భావించి అవలీలంగా తాకావు అని పద్దెనిమిదో శ్లోకం యొక్క అర్థము. తర్వాత పంతొమ్మిది. ప్రభు ముద్రికా మేలి ముఖమాహి జలది లాంగి గయే అచరజు నాహి దుర్గమ సారీ ఇది పంతొమ్మిదో శ్లోకం. పంతొమ్మిదో శ్లోకం యొక్క అర్థం ఏంటి మరి? శ్రీరాముడు తన ఆనవాలుగా ఉంగరమును ఇస్తే దానిని నోట కరుచుకుని సాగరాన్ని దాటడంలో ఆశ్చర్యం ఏముంది? తర్వాత ఇరవై శ్లోకం. దుర్గమ కాజా జగత్ కే జేతే సుగమానుగ్రహ తుమరే తేతే.
ఇది ఇరవయో శ్లోకం. మరి దీని అర్థం ఏంటి? విశ్వంలో అసాధ్యమైన కార్యాలని అనుగ్రహము వలన సులువుగా కాగలవు. నీ అనుగ్రహం వలన ఎంత అసాధ్యమైనటువంటి కార్యాలున్నా నీ అనుగ్రహం ఉంటే సులువుగా ఆ కార్యాలన్నీ కూడా నెరవేరుతాయని ఇరవై శ్లోకం అర్థము. తర్వాత ఇరవై ఒకటి, రామదువారే తుమరకవారే హోతనాజ్ఞా బిను పైసారే. ఇది ఇరవై ఒకటో శ్లోకం. మరి దీని అర్థం ఏంటి? నువ్వు శ్రీరామ ద్వారానికి కాపలా కాచేవాడవు, నీ అనుమతి లేనిదే ఎవరూ లోపలికి వెళ్ళడానికి వీలు పడదు. తర్వాత ఇరవై రెండు, సబ్ సుఖ లహై తుమారీ శరణ తుమ రక్షక కాహోం కో డర్నా. అర్థమేంటి? ఇరవై రెండో శ్లోకం ఇది. నిన్ను ఆశ్రయించిన వారికి సమస్త సుఖములు లభించగలవు, నీ రక్షణలో ఉండినచో ఎవరికీ భయపడవలసిన అవసరం కూడా లేదు అని అర్థం ఇరవై రెండో శ్లోకం. తర్వాత ఇరవై మూడో శ్లోకం, ఆపన తేజ సంహారో హాపై హీనో లోంక హంకతే కాంపై. ఇది ఇరవై మూడో శ్లోకం. నీ తేజస్సును నువ్వే పర్యవేక్షించుకోగలవు, నీ ఒకే ఒక్క కేకతో ముల్లోకాలను కంపించ కంపించగలవు అని అర్థం, కంపించిపోగలవు అని అర్థం అనమాట. తర్వాత ఇరవై నాలుగు, భూత పిశాచ నికట నహి ఆవై మహావీర జబ నామ సునావై. అంటే ఏంటి మరి దీని అర్థం ఏంటి? ఇరవై నాలుగో శ్లోకం. ఓ మహావీరా, నీ నామస్మరణలో నీ నామస్మరణలతో భూత ప్రేత పిశాచాదులు దగ్గరకు రాలేవు అని అర్థం ఇరవై నాలుగో శ్లోకం అర్థం. తర్వాత ఇరవై ఐదు, ఇరవై ఐదు ఏంటి? నాసై రోగ్ హరై సబు పీరా జపత నిరంతర హనుమత వీరా. ఇది ఇది ఇరవై ఐదో శ్లోకం. దీని అర్థం ఏంటి అంటే నిరంతరము హనుమంతుణ్ణి స్మరించినచో రోగాలన్నీ నశించిపోవును, సమస్త పీడలు తొలగిపోవును. ఎంత పవర్ఫుల్ చూడండి, హనుమంతుణ్ణి స్మరిస్తే రోగాలన్నీ నశించిపోతాయి, సమస్త పీడలు తొలగిపోతాయి. ఇది ఇరవై ఐదో శ్లోకం అర్థం. ఇరవై ఆరోది, సం సంకట్ సే హనుమాన చూడ సంకట్ సే హనుమాన చూడావై మన క్రమ వచన ధ్యాన జోలావై. ఇది ఇరవై ఆరో శ్లోకం. త్రికరణ శుద్ధిగా హనుమంతుణ్ణి స్మరించు వారిని సమస్త సంకటముల నుండి బయటపడవేయును. ఇరవై ఆరో శ్లోకం అర్థం ఏంటి? త్రికరణ శుద్ధిగా హనుమంతుణ్ణి స్మరిస్తే సమస్త సంకటముల నుండి కూడా హనుమంతుడు బయటపడేస్తాడు అని అర్థము. తర్వాత ఇరవై ఏడో శ్లోకం, సబ్ పరు రామ తపస్వి రాజా తినకే కాజ సకల తుమ్ సాజా.
దీని అర్థం ఏంటి ఇరవై ఏడవ శ్లోకము? శ్రీరాముడు రాజులందరికీ కిరీటం వంటివాడు, మునులందరికీ ప్రభువు అయినా శ్రీరామచంద్రుడి కార్యములన్నీ చక్కగా నెరవేర్చినది నీవే కదా అని అర్థం. తర్వాత ఇరవై ఎనిమిదో శ్లోకం. ఔరు మనోరథ జో కోయిలావై సోయి అమిత జీవన ఫలఫావై. తాసు అమిత జీవన ఫలపావై అని కూడా అనవచ్చు. ఇది ఇరవై ఎనిమిదో శ్లోకము. మరి దీని యొక్క అర్థం ఏంటి అంటే సంపూర్ణ విశ్వం విశ్వంతో లేదంటే సారీ సంపూర్ణ విశ్వాసంతో చిత్తశుద్ధితో కోరికలు నెరవేర్చుకోవడానికి ఎవరైతే నీ వద్దకు వస్తారో వారికి శాశ్వతానందదాయకమైన జీవన ఫలాలను అమితముగా పొందుతారు అని అర్థము. ఎవరైతే సంపూర్ణ విశ్వాసంతో చిత్తశుద్ధితో కోరికలు నెరవేర్చుకోవడానికి ఎవరైతే ఆంజనేయ స్వామి వద్దకు వచ్చి ఆంజనేయ స్వామిని మొక్కుతారో స్మరిస్తారో వారికి శాశ్వత ఆనందదాయకమైనటువంటి జీవన ఫలాలను అమితంగా పొందుతారు అని అర్థము. తర్వాత ఇరవై తొమ్మిదో శ్లోకం. చారోయుగ ఫరతాప తుహార హై పరసిద్ధ జగతుర్వుజియార. ఇది ఇరవై తొమ్మిదో శ్లోకం. నీ ప్రతాపము నాలుగు యుగాలను అంటే నీ ప్రతాపము, హనుమంతుని యొక్క ప్రతాపము నాలుగు యుగాలలోను. ఏంటిది అది నాలుగు యుగాలు ఏంటి మరి? సత్య, త్రేత, ద్వాపర మరియు కలియుగము. నీ ప్రతాపము ఈ నాలుగు యుగాలలోనూ ప్రసిద్ధి చెందినది. దానిచే నీ కీర్తి జగమంతా దివ్యముగా ప్రకాశించు ప్రకాశిస్తున్నది అని అర్థము. ఇరవై తొమ్మిదవ శ్లోకం అర్థం అది. తర్వాత ముప్పై. సాధు సంతకే తుమరకవారే అసుర నికందన రామదులారే. ఇది ముప్పై శ్లోకం. దీని అర్థం ఏంటి మరి? సాధు జనుల్ని నీవు సంరక్షిస్తుంటావు, రాక్షసులను అంతము చేశావు, శ్రీరామునకు ప్రేమపాత్రుడవైనావు. ఇది ముప్పయో శ్లోకం యొక్క అర్థము. తర్వాత ముప్పై ఒకటి. అష్టసిద్ధి నవనిధికే దాత అసవరదీన జానకీ మాత. మరి అర్థం ఏంటి ముప్పై ఒకటో శ్లోకం ఇది? అష్టసిద్ధులను మరియు నవనిధులను ప్రసాదించే శక్తిమంతుడవు, ఆ శక్తిని నీకు జానకీదేవి వరముగా ప్రసాదించినది అని అర్థం. ముప్పై రెండో శ్లోకం. రామరసాయన తుమరే పాస సదారహో రఘుపతి కే దాస. ఇది ముప్పై రెండో శ్లోకం. దీని అర్థం ఏంటి? నీ వద్ద రామరసాయనము అను నామామృతము ఉన్నది, నీవు శ్రీరామచంద్రునకు శ్రద్ధగలవాడవైన దాసుడవు అని అర్థం. ఇది ముప్పై రెండవ శ్లోకము. తర్వాత ముప్పై మూడో శ్లోకం. ముప్పై మూడో శ్లోకం ఏంటి మరి? తుమరే భజన రామ గోపావై జనమ జనమ కేదు కబిసరావై. నిన్ను భజించడం శ్రీరామచంద్రునికి ఆనందదాయకము. తద్వారా జన్మ జన్మాంతరముల దుఃఖము దూరమైపోవును. ఆయనను భజన చేస్తే శ్రీరామునికి ఆనందము, అంతేకాకుండా జన్మ జన్మాంతరం కూడా దుఃఖము అనేటువంటిది దూరమైపోతుంది అని అర్థం ముప్పై మూడో శ్లోకం. తర్వాత ముప్పై నాలుగో శ్లోకం. అంతకాల రఘుపతి పురజాయి ఆహా జన్మహరు భక్త్ కహాయి. ఇది ముప్పై నాలుగో శ్లోకం. దీని అర్థం ఏంటి? నీ భక్తుడు అంత్యకాలమున శ్రీరామలోకాన్ని పొంది తదుపరి జన్మలో హరిభక్తుడిగా జన్మిస్తాడు, అంటే హరిభక్తులుగా పిలువబడతారు అని అర్థము. ఇది ముప్పై నాలుగో శ్లోకం. తర్వాత ముప్పై ఐదు. ఔరు దేవతా చిత్తరధరై హనుమత సేయి సర్వ సుఖ కరయి. ఇది ముప్పై ఐదో శ్లోకం. ఇతర దేవతలను మనస్సులో తలవక హనుమంతుణ్ణి సేవిస్తే సర్వసుఖములు కలుగును. ఇది ముప్పై ఐదో శ్లోకం యొక్క అర్థము. తర్వాత ముప్పై ఆరు. సంకట్ హరై మిటై సబు పీరా జో సుమిరై హనుమత్ బలవీరా. దీని యొక్క అర్థం ఏంటి మరి? బలవీరుడగు హనుమంతుణ్ణి స్మరించినచో సకల పీడలు సంకటములు తొలగిపోవును అని ముప్పై ఆరో శ్లోకం యొక్క అర్థము. తర్వాత ముప్పై ఏడు. జై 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 హనుమాన గోసాయి కృపాకరు గురుదేవకి నాయి. అంటే ఏంటి? ఓ ఆంజనేయ స్వామి, నీకు జేజేలు, శ్రీ గురుదేవునిలా మమ్ముల్ని అనుగ్రహించు అని ముప్పై ఏడో శ్లోకం యొక్క అర్థం. తర్వాత ముప్పై ఎనిమిది. జో శత బార పాట కర కోయి చోటి హి బంధు మహాసుఖ హోయి. చోటి హి బంది మహాసుఖ హోయి. ఇది ముప్పై ఎనిమిదో శ్లోకము. దీని యొక్క అర్థం ఏంటి మరి? ఈ స్తోత్రాన్ని నూరు సార్లు పఠించిన వారు బంధ విముక్తులై మహాసుఖములను పొందుతారు. ఎవరైతే నూరు సార్లు ఈ శ్లోకాన్ని, ఈ హనుమాన్ చాలీసాను పఠిస్తారో వారు బంధ విముక్తులై మహాసుఖములను పొందుతారు అని ముప్పై ఎనిమిదో శ్లోకం యొక్క అర్థము. తర్వాత ముప్పై తొమ్మిది. జో హెప్పడే హనుమాన చాలీసా హోయ సిద్ధి సాకి గౌరీసా. ఇది ముప్పై తొమ్మిదో శ్లోకం. ఏంటి మరి దీని అర్థము? హనుమాన్ చాలీసా అనే ఈ స్తోత్రాన్ని పఠించు వారికి పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా విజయము కలుగును. హనుమాన్ చాలీసా పఠిస్తే పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా విజయం అనేటువంటిది కలుగుతుంది అని ఈ ముప్పై తొమ్మిదో శ్లోకం యొక్క అర్థము. తర్వాత చివరగా నలభయో శ్లోకం. తులసీదాస సదా హరిచేరా కీంజైనాథ హృదయ మహడేరా. దీని యొక్క అర్థం ఏంటి? తులసీదాసుడు ఎల్లప్పుడూ హరిదాసే, వారికి దాసుడే. ఓ నాదా, నీవు నా హృదయంలో ఉండును ఉండుము అని అర్థము. ఇది నలభై ఒక శ్లోకం నలభయో శ్లోకం. ఇది హనుమాన్ చాలీసాలో నలభై శ్లోకాల యొక్క పూర్తి అర్థము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడైనా చిన్న మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ నన్ను క్షమించండి ఫ్రెండ్స్. Thank you.